ఓం శ్రీ గణేశాయ నమః. Jayamma talli ఛానల్కు స్వాగతం. ఇవి చూడండి మొక్కలు ఎంత గుబురుగా ఉన్నాయో. మన చుట్టూ పిచ్చి మొక్కల్లాగా చాలా రకాల మొక్కలు అయితే కనిపిస్తూ ఉంటాయి. అవి వాటి వల్ల మనకి ఏం ఉపయోగం అనేది తెలియదు, కానీ చాలా మొక్కల్ని ఆయుర్వేదంలో ఉపయోగిస్తూ ఉంటారు. ఈ చెట్ల నిండా కాయలతో పసుపు రంగు పూలతో ఉంది. నేను ఊరికే పక్కన ఎవరికన్నా తెలిసేమోనని, పల్లెటూరు కదా మాది, తెలుస్తుందేమో దీని పేరని ఒకళ్ళని అడిగితే ఇది వామింట మొక్క అని చెప్పారు. దేనికి ఉపయోగపడుతుందంటే ఏం తెలియదు అక్క, పిచ్చి మొక్క అని చెప్పింది తను నాకు చెప్పిన ఆవిడ. సరేలే అని నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అసలు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయోనో. వామింట మొక్క దీని పేరైతే. దీనికి ఒత్తుగా ఇలా కాయలు వస్తాయి. కాయల్ని నలిపితే మన సన్నావాలు వాడతాం కదా, ఆ సన్నావాళ్ళలానే ఉన్నాయి. నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే వీటిని తాలింపులకి అలా వాడతారని ఉంది. ఈ ఆకులు, ఈ చెట్టు మొత్తం కూడా ఆయుర్వేదంలో ఉపయోగిస్తారంట. సరేలే మరి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కదా, ఈ గింజలు అయితే తాలింపులకు వాడదాంలే అని నేను కొన్ని ఎండిపోయిన కాయల నుంచి గింజలు తీసుకున్నాను. ఇది చూడండి, తేలిగ్గానే గుర్తుపట్టవచ్చు ఈ మొక్కని. ఇక్కడైతే చాలా ఒత్తుగా చాలా మొక్కలు ఉన్నాయి. నేను ఎండిపోయిన కాయల నుంచి కొన్ని గింజలు తీసుకుంటున్నాను.